దేశం కోసం రక్తాన్ని చిందించిన భగత్, బోస్, అల్లూరికి కూడా దక్కని గౌరవ ప్రతిష్టలు రంగులు పూసుకుని వ్యాపారం చేసే వారికి ఇచ్చే జనాన్ని చూస్తుంటే థూ జీవితం అని అనిపించడం లేదా మీకు? ఏముంది, వరుసగా 10 హిట్ చిత్రాలలో ఉన్న హీరో మన రాష్ట్ర రాజకీయాలను శాసించవచ్చు. అది మన రాష్ట్ర దేశ దుస్థితి. యువత కళ్ళు తెరవరా? శాతకర్ణి, ఖైదీ 150 ఇవేనా మన తెలుగు గడ్డపై జరుగుతున్న పండుగలు? అసలు పండుగ ముందుంది చూడండి. ఫిబ్రవరిలో తెలుగు గడ్డపై ప్రపంచం చూడబోతోంది. అది నిజమైన పండుగ. ఇస్రో ఏకంగా ఒక రాకెట్ ద్వారా 103 శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపబోతోంది. ప్రపంచ దేశాల యువతంతా ఈ విషయం గూర్చి చర్చించుకుంటూ ఉంటే ప్రయోగం జరుగుతున్న మన సొంత రాష్ట్రంలో, ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ఆ ఊసే లేదు. ఎంతటి దౌర్భాగ్యం మనది. దేశానికి పేరు తెస్తూ దాదాపు 1500 కోట్ల రూపాయల ఆదాయం తెస్తున్న ఇస్రో శాస్త్రజ్ఞుల ఘనతపై మనం సంబరాలు చేసుకోవాలి. యువత ఇటువైపు దృష్టి పెడితే వారి సాంకేతిక పరిజ్ఞానం కూడా పెరుగుతుంది. తల్లిదండ్రులు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు దీనిపై ఆసక్తి పెడితే భవిష్యత్తులో మన పిల్లల నుండే అబ్దుల్ కలాంలు ఉద్భవిస్తారు. ఇలాంటి విషయాలు యువతలోకి మరింత వెళ్ళాలి. పోస్టర్లు వీటికి తయారు చేయండి, బ్యానర్లు వీటికి కట్టండి. దేశ ప్రయోజనాలు కోరుకునేవారు, నిజమైన దేశభక్తులు ఇటువంటి విషయాన్ని పదుగురితో తప్పకుండా పంచుకుంటారు. ఈ విషయాన్ని వింటున్న మీరు పదుగురితో ఈ సమాచారాన్ని పంచుకుంటారో లేక మిన్నకుండిపోతారో మీ ఇష్టం. జై భారత్, జై హింద్. దేశం కోసం రక్తాన్ని చిందించిన.